కుంతీదేవి ప్రార్థనలు ఆలకించిన శ్రీకృష్ణ భగవానుడు తరువాత హస్తినాపుర రాజప్రాసాదములోకి ప్రవేశించి ఇతర స్త్రీలందరికీ తన ప్రయాణము గూర్చి తెలియచేసెను. అంతలో ప్రేమమయ ప్రార్థనలతో ధర్మరాజు అతనిని ఆపివేసెను. వ్యాసదేవుని అధ్యక్షతన గల మహామునులు స్వయముగా శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశములు కావించినప్పటికీ, సమస్త చారిత్రక ప్రమాణములు వసగినప్పటికీ దుఃఖితుడైన ధర్మరాజు ఏమాత్రమూ సంతృప్తి చెందలేదు. ఓ మునులారా, ధర్మరాజు ఆ విధముగా మిత్రుల మరణముకై చింతించుచు దుఃఖించుచు స్నేహమోహవశుడై ఇట్లు పలికెను. అహో, అజ్ఞానభరితమైన నా హృదయమును ఒక్కమారు గాంచుము. నేను పాపాత్ముడను. అంత్యమున ఇతరులకు చెందెడి ఈ దేహముచే పలు అక్షౌహిణుల సైన్యము హతము చేయబడినది. అనేక బాలురను, బ్రాహ్మణులను, హితులను, తండ్రులను, గురువులను, సోదరులను నేను వధించి తిని. ఈ పాపమునకై నాకు నరకమున కోట్లాది సంవత్సరములు వసించినను మోక్షము ఉండదు. తన ప్రజలను పోషించుటయందు నియుక్తుడైన రాజు ధర్మము నిమిత్తమై శత్రువులను సంహరించినను ఎట్టి పాపమును పొందడు. కాని ఆ ధర్మ నిర్ణయము నాకు ఏమాత్రము వర్తించదు. స్త్రీల యొక్క బంధువులను వధించి నేను అమితమైన ద్రోహమునకు పాల్పడి తిని. భౌతికమైన శ్రేయోదాయక కర్మ ద్వారా దానిని పరిహరించుట సాధ్యమని నేను భావించుటలేదు. బురద ద్వారా బురద నీటిని వడగట్టుట సాధ్యము కానట్లుగా, అలాగే మద్యముచే మద్యపాత్రను పవిత్రము చేయలేనట్లుగా యజ్ఞముల ద్వారా జనసంహార పాపము నివారింపబడదు. సూతముని ఇలా చెప్పుచున్నారు. కురుక్షేత్ర రణమున అపార జనమును వధించినందుకు భీతి చెందిన ధర్మరాజు సర్వధర్మములను తెలుసుకొనుటకు యుద్ధస్థలికి వెళ్ళెను. అచట శరతల్పము పైన బాణాల శయ్య పైన భీష్ముడు ప్రాణములు విడుచుటకు సిద్ధముగా నుండెను. అప్పుడు ధర్మరాజుతో పాటు అతని సోదరులు కూడా సువర్ణాభరణ భూషితులై ఉత్తమాశ్వములు పూనిన సుందరమైన రథములపై అతని వెంట వెళ్ళిరి. వ్యాసుడు, ధౌమ్యుడు మొదలైన ఋషులు కూడా వారి వెంట వెళ్ళిరి. ధౌమ్యుడు పాండవుల రాజపురోహితుడు. విప్రర్షి అయిన శ్రీకృష్ణుడు అర్జునునితో సహా రథములో అచటికి వెళ్ళెను. ధర్మరాజు గుహ్యకులతో కూడిన కుబేరుని వలె మిగుల శోభించెను.
గుహ్యకులు అంటే దివ్యపురుషులైన కుబేరుని సహచరులు. దివి నుండి పడిన అమరుని వలె భీష్ముడు నేలపై పడియుండుటను గాంచిన ధర్మరాజు తన సోదరులు మరియు చక్రధారి అయిన శ్రీకృష్ణుని కూడి అతనికి ప్రణామములు అర్పించెను. భరతవంశములో శ్రేష్ఠుడైన భీష్ముని చూచుటకు సత్వగుణ స్థితులైన దేవర్షులు, బ్రహ్మర్షులు, రాజర్షులు వంటి మహాత్ములు అచటకు వచ్చిరి. పర్వతముని, నారదముని, ధౌమ్యుడు, వ్యాసుడు, బృహదశ్వుడు, భరద్వాజుడు, శిష్యులతో సహా పరశురాముడు, వశిష్ఠుడు, ఇంద్రప్రమదుడు, త్రితుడు, గృత్సమదుడు, అసితుడు, కక్షీవానుడు, గౌతముడు, అత్రి, కౌశికుడు, సుదర్శనుడు వంటి పలువురు ఋషులు అచటికి వచ్చిరి. ఇంకను పలువురు మునులు, పవిత్రాత్ములైన శుకదేవుడి వంటి వారు, కశ్యపుడు, అంగీరసాదులు తమ తమ శిష్యులను గూడి అచటకు విచ్చేసిరి. దేశ కాలానుసారముగా ధర్మ నియమములన్నింటినీ పూర్ణముగా నెరిగిన వసువులలో శ్రేష్ఠుడైన భీష్ముడు అచటికి చేరిన మహాభాగులందరినీ సాదరముగా ఆహ్వానించెను. తన ఆంతరింగిక మాయాశక్తి ద్వారా దివ్య రూపమును ప్రకటించుచు అచట ఆసీనుడైన సర్వుల హృదయమునందు విరాజమానైయుండెడి జగదీశ్వరుడైన శ్రీకృష్ణుని చూచి భీష్ముడు పూజలర్పించెను. పితామహుని ఎడల గల ప్రేమ విహ్వలతతో పాండురాజు తనయులు మౌనముగా ఆసీనులైరి. అది గాంచిన భీష్ముడు వారిని ప్రేమతో అభినందించెను. ప్రేమానురాగములతో విహ్వలుడైన అతని కనులయందు ప్రేమాశ్రువులు జాలువారెను. భీష్ముడు ఇలా పలికెను: అహో, ధర్మతనయులైనట్టి మీరు ఎంతటి కష్టములను, ఎంతటి అన్యాయములను అనుభవించిరి! బ్రాహ్మణులు, ధర్మము మరియు అచ్యుతునిచే రక్షింపబడిన వారైన మీరు అటువంటి కష్టములలో జీవించుటకు అర్హులు కారు. నా కోడలైన కుంతి అతిరథుడైన పాండురాజు మరణానంతరము పసిబాలురను కూడి పలు కష్టములను అనుభవించెను. యుక్తవయస్కులైనప్పటికీ మీ వలన నిరంతరము ఆమె అనేక కష్టములు పాలయ్యెను. మీకేదైతే అప్రియమైనదో అది సర్వము కాలకృత్యమని తలంచుచున్నాను. మేఘమండలము వాయువు వశమై ఉన్నట్లు ప్రతి లోకవాసులు అనివార్యమైన కాలమునకు వశులై యుందురు. కానిచో ధర్మదేవతకు తనయుడైన ధర్మరాజు, గదాధారి అయిన భీముడు, గాండీవధారి అయిన అర్జునుడు, అన్నింటికీ మించి పాండవుల ప్రత్యక్ష హితుడైన శ్రీకృష్ణ భగవానుడు ఉన్న చోట విపత్తులు కలుగుట ఎట్లు సంభవము?
ధర్మరాజా, కాలము యొక్క భగవానుని యొక్క యోచనను ఎవ్వరునూ ఎప్పటికినీ తెలుసుకొనలేరు. మహాతత్వవేత్తలైన వారు కూడా తీవ్రమైన విచారణను గావించి ఈ విషయముపై మోహితులవుచున్నారు. కావున ఓ భరతశ్రేష్ఠ, ఇది అంతయు దైవతంత్రమని భావించి భగవత్ సంకల్పమును ఆమోదించి అనుసరింపుము. ఓ ప్రభు, అనాథలైన ప్రజల రక్షణను నీవిప్పుడు స్వీకరింపవలెను.